సీజన్ 1 నుంచి బిగ్ బాస్ షోను ఫాలో అవుతున్న తెలుగు ప్రేక్షకులు ఇప్పుడు ఫేక్ లవ్ ట్రాక్స్ చూసి విసిగిపోతున్నారు. ప్రతి సీజన్లోనూ ప్రేమ నాటకం మొదలయ్యి షో ముగిశాక అందరూ తమ దారి తాము చూసుకోవడం ఇప్పుడు కామన్ అయిపోయింది. తాజాగా బిగ్ బాస్ 9లో రీతు పవన్ జంట కూడా ఇదే రూట్లో నడుస్తుందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. హౌస్లోకి వచ్చిన 4 రోజుల్లోనే నువ్వు లేక నేను లేను, నువ్వు నేను, మనసంతా నువ్వే అంటూ రీతు ఏడ్చిన సీన్, పవన్ సైలెంట్గా బతిమాలే సీన్ ఫ్యాన్స్కు ఫేక్ అని ఈజీగా పట్టేస్తారని తెలిసినా ఈ పాత చింతకాయ పచ్చడి ట్రాక్స్ ఏంటబ్బా, గేమ్లో సర్వై కావడానికే ఈ లవ్ ట్రాక్ నడిపిస్తున్నారనే విమర్శలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రీతుకు ఇంటి నుంచి వచ్చిన లెటర్లో తల్లి నీ గేమ్ నువ్వే ఆడు, ఎవరితోనూ అలా ఉండకు అనే మాటలు ఆమెను కాస్త మార్చినట్లు కనిపించినా మళ్ళీ స్టార్ట్ చేసినట్టుంది. ఇద్దరూ చెప్తున్నట్టు అలాంటిదేం లేదు, జస్ట్ ఫ్రెండ్స్. మరోవైపు పవన్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ఆయాషాతో కలివిడిగా మాట్లాడడం, సాల్సా డ్యాన్స్ చేయడం రీతుకి నచ్చట్లేదట. ఈ కారణంగా ఆమె అలగడం, పవన్ అర్ధరాత్రి వచ్చి ఆమెను బుజ్జగించే సీన్లో రీతు బుగ్గగిల్లిన ఘటన సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. ఇది నిజమా లేక గేమ్ కోసం ప్లానా అంటూ చర్చలు మొదలుపెట్టారు. బిగ్ బాస్ ఈ డ్రామాలను ఎంకరేజ్ చేయకండి అని గట్టిగా అరిచి చెప్పాలనుంది.